ఈదీ చేసిన మరో ప్రయోగం దేశవ్యాప్తంగా 250 ఈదీ సెంటర్లు నెలకొల్పి ఆ కేంద్రాల్లో అనాథలకు ఆశ్రయం కల్పించాడు. అవి 24 గంటల పాటు ఉచిత వైద్య సేవల్ని అందిస్తున్నాయి. ఆ సెంటర్లకు రోజు 6000 ఫోన్ కాల్స్ వస్తాయంటేనే వీటి ప్రాముఖ్యాన్ని అవగతం చేసుకోవచ్చు. వీటి ద్వారా వికలాంగులకు, మానసిక వికలాంగులకు, అనాథలకు, మాదక ద్రవ్యాల బాధితులకు, ఇలా సకల బాధితులకు అన్ని రకాల ఉచిత సేవలు అందుతున్నాయి. ఈ కేంద్రాల ద్వారా ఇప్పటికే 10 లక్షల మంది సాయాన్ని అందుకున్నారు. అంతేకాదు, ఈ కేంద్రాల బయట ఊయల తొట్టెలుంటాయి. అనుకోని పరిస్థితుల్లో తల్లులైన మహిళలు ఆ బిడ్డలు తమకు భారంగా భావిస్తే వారిని ఈ ఊయల్లో నిర్భయంగా వదిలిపెట్టొచ్చు. సమాజం వదిలించుకున్న ఇలాంటి వేలాది అనాథ బాలల పోషణ భారాన్ని ఈదీ స్వీకరించాడు.
ప్రజాసేవలో నేనెప్పుడూ అలసిపోలేదు. అల్లా ఎప్పుడూ నా వెంటే ఉన్నాడు. ఈ ప్రపంచంలో సేవలు ఎక్కడ అవసరమో అక్కడకు వెళతాను. ఆఫ్ఘన్లో అనాథ శరణాలయం ఏర్పాటు చేశాం. అమెరికాలో మహిళల కోసం ఆశ్రమాలు కడుతున్నాం. ఇంకా బ్రిటన్లో మా సేవా కార్యక్రమాల పరిధిని పెంచుకోబోతున్నాం.
ఈదీకి జనకారుణ్యమే కాదు, జీవకారుణ్యము ఎక్కువే. Edhi foundation ఆధ్వర్యంలో జంతు సంరక్షణ కేంద్రాలు పనిచేస్తున్నాయి. రోడ్ల మీద గాయపడ్డ జంతువుల్ని పట్టి తేవటానికి ప్రత్యేక బృందాలు కరాచీలో ఉన్నాయి. ఈ జంతువులను తెచ్చి తగు వైద్య సేవలందించి కోలుకున్న తరువాత వాటిని అడవుల్లోకి వదులుతుంటాడు. అంతేకాదు, ఈదీ సేవలు కొన్ని సాహసోపేతంగా కూడా ఉంటాయి. పాన్ అమెరికన్ జెట్లైనర్ హైజాక్ అయి కరాచీ విమానాశ్రయంలో దిగినప్పుడు ఆయన సేవల సత్తా ఏమిటో ప్రపంచానికి తెలిసింది. ఆ విమానం అక్కడ ల్యాండ్ అవ్వగానే పాక్ అధికారులు అప్రమత్తమై ఈదీ అంబులెన్స్ సెంటర్కు కబురు పంపారు. దాదాపు 64 అంబులెన్సులతో ఈదీ ఆధ్వర్యంలో బృందాలు ఎయిర్పోర్టులో సిద్ధంగా ఉండి మధ్యవర్తిత్వం వహించాయి. చర్చలు ఫలించక హైజాకర్లు పిచ్చి పిచ్చిగా ప్రయాణికుల్ని కాల్చివేస్తున్నప్పుడు ఈదీ బృంద సభ్యులు మెరుపు వేగంతో స్పందిస్తూ గాయపడి విమానంలోంచి పరుగులు తీస్తున్న క్షతగాత్రుల్ని ఆదుకున్న తీరు ప్రపంచాన్ని కదిలించింది.
అల్పమైన విషయాలతోనే ఈ ప్రపంచంలో యుద్ధాలు జరుగుతున్నాయి. బహుళజాతి కంపెనీల స్వార్థానికి ఎవరో ఒకరు ఏదో విధంగా అలజడి సృష్టిస్తుంటారు. లేకపోతే యుద్ధాలు ఎందుకు చోటు చేసుకుంటాయి?
ఇద్దరు వ్యక్తులు గొడవ పడితే ఎంత నష్టం జరుగుతుంది?
आगे ज्यादा लड़ते हैं तो चाकू मारते हैं,
ఒకరు కత్తితో పొడుస్తారు, ఇంకొకరు తుపాకీతో పేలుస్తారు.
तो चाकू पिस्तौल लेते हैं,
ఇద్దరిలో ఒకరు జైలుకి, ఇంకొకరు శ్మశానానికి వెళతారు.
एक जाता है कब्रिस्तान में,
కొంతకాలానికి జైలుకు వెళ్ళినవాడు శ్మశానానికే వెళతాడు.
ये थोड़े साल के बाद जाता है कब्रिस्तान।
ఏం లాభం? ఇద్దరూ ప్రేమతో ఉంటే బతికినంతకాలం సంతోషంగా ఉంటారు.
रिजल्ट क्या है?
సమాజంలో శాంతి ఏర్పడుతుంది.
ఆ రోజు మన భారతీయ ఎయిర్ హోస్టెస్ నీరజ భౌతిక కాయాన్ని ఈదీ స్వయంగా మోసుకొచ్చిన ఘటనను మరువలేం. ఈదీ సంస్థ సాగిస్తున్న మరో మహత్కార్యం అనాథ శవాలకు అంత్యక్రియలు నిర్వహించటం. అల్లాయే తనకు ఈ సేవాశక్తిని ప్రసాదించాడని ఈదీ తరచూ చెబుతుంటాడు. ఇస్లాం బోధించిన కరుణ, దయ, దాతృత్వం, మానవత్వం తనకు శిరోధార్యాలని సెలవిస్తాడు.
बस सबसे बड़ी बात यह है कि हम तो कलमा पढ़ने के ईमान रखते हैं अल्लाह।
అన్నింటికన్నా గొప్ప విషయం ఏమిటంటే అల్లా నన్ను ప్రజాసేవకు వాడుకోవటమే.
अल्लाह को मुझसे काम लेना, तालीम
అందుకే ఆయన నన్ను పెద్దగా చదువుకోనివ్వలేదేమో.
छोड़ो,
చదువు కోసం సమయాన్ని వృధా చేయనివ్వలేదు.
पुरानी गाड़ी ली, इल्म मैं साइकोलॉजी चला के चलाता था 24 घंटे।
మొదట్లో క్షతగాత్రుల కోసం ఓ పాత అంబులెన్స్ కొనుక్కొని 24 గంటలు స్వయంగా నడుపుతూ సేవ చేశాను. పరోపకారం చేయటం, కష్టపడి జీవించటం, నిజాయితీతో బతకటం, ఆధ్యాత్మిక భావనతో గడపటం, ఈ 5 అంశాలు మానవ జీవితానికి ప్రధాన అంశాలు.
अल्लाह को तो मेहनत सादगी पसंद, सच्चाई और इज्तिमाई भलाई,
వీటిని పాటించే ఏ వ్యక్తి అయినా గొప్ప వ్యక్తే.
पांच पहलू हमारे कलमे के।